తెలంగాణలో గ్రూప్ టూ పరీక్ష వాయిదా. తెలంగాణ గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆగస్టు ఏడు, ఎనిమిది తేదీలలో జరగాల్సిన పరీక్షలను డిసెంబర్ నెలకు మళ్లీ వాయిదా వేసింది. డిఎస్పి పరీక్ష ఉండడంతో గ్రూప్ టూను వాయిదా వేయాలంటూ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేశారు. దీంతో గ్రూప్ టూను వాయిదా వేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఈరోజు జారీ చేసింది. తెలంగాణలో గ్రూప్ టూ పరీక్ష వాయిదా. తెలంగాణ గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆగస్టు ఏడు, ఎనిమిది తేదీలలో జరగాల్సిన పరీక్షలను డిసెంబర్ నెలకు మళ్లీ వాయిదా వేసింది. డిఎస్పి పరీక్ష ఉండడంతో గ్రూప్ టూను వాయిదా వేయాలంటూ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేశారు. దీంతో గ్రూప్ టూను వాయిదా వేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఈరోజు జారీ చేసింది. తెలంగాణలో గ్రూప్ టూ పరీక్ష వాయిదా. తెలంగాణ గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆగస్టు ఏడు, ఎనిమిది తేదీలలో జరగాల్సిన పరీక్షలను డిసెంబర్ నెలకు మళ్లీ వాయిదా వేసింది. డిఎస్పి పరీక్ష ఉండడంతో గ్రూప్ టూను వాయిదా వేయాలంటూ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేశారు. దీంతో గ్రూప్ టూను వాయిదా వేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఈరోజు జారీ చేసింది.